శ్రీధర్కి కొన్ని సంవత్సరాల క్రితం ఒక పనివాడు ఇలాగే తమింట్లో తల్లి నగలు దొంగలించి పట్టుబడ్డం, వాటిని పోలీసులకు అప్పగించి వాడి భవిష్యత్తు పాడు చేయకుండా నాలుగు చివాట్లు పెట్టి ఆ నగలు తీసుకుని వాడిని వదిలేయడం గుర్తుకొచ్చింది. ఆనాడు తల్లి చూపించిన ఔదార్యం వల్ల వాడు నలుగురిలో మర్యాదగా తలెత్తుకుని తిరుగుతూ రిక్షా తొక్కి కష్టపడి సంపాదించుకుంటూ గౌరవంగా బ్రతుకుతున్నాడు. ఈ నరసింహాన్ని కూడా తను అలాగే వదిలేస్తే ఇకనైనా వాడు బుద్ధిగా బ్రతుకుతాడేమో అనిపించింది. అంతేకాకుండా కేసు అంటూ జరిగితే జ్యోతి, రాజేశ్వరి కూడా సాక్షులుగా నిలబడాల్సి ఉంటుందనిపించింది. అది అతనికిష్టం లేదు. చివరికి వాణ్ణి వదిలిపెట్టడానికే నిశ్చయించుకుని, సరే ఈ వాటిదాకా నీకు రావాల్సిన డబ్బు లెక్క చూసి ఇచ్చేస్తాను, తక్షణం మా ఇంట్లోంచి వెళ్ళిపో అంటూ జేబులోంచి డబ్బు తీసి లెక్కపెట్టి ఇచ్చి తలుపు తీశాడు. వాడు బయటకు వెళ్ళాక శ్రీధర్ కూడా గదిలోంచి అవతలకి వెళ్ళిపోబోతుంటే, నన్ను క్షమించండి అంది రాజేశ్వరి దగ్గరగా వచ్చి. క్షమించడానికి నువ్వు చేసిన పొరపాటు ఏముందిలే, నీ మనసు తెలుసుకోక జ్యోతిని ఇక్కడికి తీసుకొచ్చిన నాదే తప్పంతా. కానీ రాజు, ఒక్క విషయం నువ్వు ఆలోచించు. ఇంట్లో పనిచేసే కుర్రాడు నీ మనసులో ఆలోచన గ్రహించగలిగాడంటే జ్యోతికి కూడా అంతో ఎంతో అర్థమయ్యే ఉంటుంది కదా. ఇంటి యజమానురాలు తనని ఒక దొంగగా అనుమానిస్తోంది అన్న స్పృహ ఆ అమాయకురాల్ని ఎంత బాధ పెడుతూ ఉండుండాలో. తనలో తనే కుమిలిపోతోంది కానీ పెదవిప్పి చెప్పుకోవడానికైనా తనకెవరూ లేరనుకుందేమో. ఏం మాట్లాడాలో తెలియని దానిలా మౌనంగా ఉండిపోయింది రాజేశ్వరి. ఇవాళ తన బీరువాలో నరసింహం నూరు రూపాయల నోటు పెట్టాడు అంటే వాడికి అంత చొరవ తెగింపు రావడానికి వెనక గల కారణం ఊహించుకోలేనంత మూర్ఖురాలు కాదు జ్యోతి. వాడిలా చేస్తాడని నేను అనుకోలేకపోయాను. అవును, ఇంట్లో చిల్లర డబ్బులు నోట్లు పోతుంటే నౌకరు కుర్రాణ్ణి అనుమానించడానికి బదులు జ్యోతి మీద నీ అనుమానం పోయింది. అంటే నీకు వాడి నిజాయితీ మీద నమ్మకం ఉండడమే, అంతేకాని ఇందులో ఏది సంభవం అనే ఆలోచనైనా నీకు రాలేదు చూడు. రేపు ఒకవేళ మన పిల్లలే ఏ చుట్టాలింటికైనా వెళతారనుకో, అక్కడ ఇలాగే ఏదైనా అపనింద వారి మీద పడుతుందనుకో, ఆ సంగతి మనకి తెలిసి ఎంత బాధపడతామో ఒక్కసారి ఊహించుకో. కేవలం బాధపడి ఊరుకుంటామో, వీలైతే వెళ్ళి వాళ్ళందరితో పోట్లాడతాం. జ్యోతి తరపున అలా బాధపడ్డానికి పోట్లాడడానికి ఎవరూ లేరనే కదూ నువ్వింత ధైర్యంగా ఆ పిల్ల మీద మోపగలిగావు. భర్త మాటలు వింటుంటే రాజేశ్వరికి మొదట కోపం వచ్చింది. కానీ తమాయించుకుని, నా వల్ల పొరపాటే జరిగింది, ఒప్పుకుంటున్నాను అంది. ఎందుకులే, ఇప్పుడే జ్యోతిని తీసుకువెళ్ళి హాస్టల్లో దిగబెట్టేస్తాను, అక్కడే హాయిగా ఉంటుంది దానికి. ఇక్కడికి తీసుకొస్తే నా మనసుకేదో తృప్తిగా ఉంటుంది అనుకున్నానే కానీ నా తృప్తి కోసం ఒక అమాయకురాలు ఇంత బాధ పెడుతున్నాను అని గ్రహించుకోలేకపోయాను. మీ కాళ్ల మీద పడతాను, మీరు మాత్రం ఆ పని చేయకండి. ఇప్పుడు మళ్ళీ హాస్టల్కి తీసుకువెళ్లారంటే జ్యోతికి మిగిలిన వారికి కూడా నా మీదే అనుమానం కలుగుతుంది. మీరు చేసే మంచి పనికి నా సహకారం ఉండదు అని నలుగురు అనుకుంటుంటే నాకెంత అవమానంగా అగౌరవంగా ఉంటుంది. ఈ ఒక్కసారికి నా మాట వినండి, నా పరువు కాపాడండి అంది.
శ్రీధర్ ఏదో అనబోతుంటే నరసింహం తన రెండు జతల బట్టలు సర్దుకుని గుమ్మంలో నిలబడ్డాడు. శ్రీధర్ వాడికి ఆ వాటిదాకా జీతం కాక పైన మరో రెండు రూపాయలిచ్చి పంపేశాడు. వాడు వెళ్ళిపోయాడు. ఇంతసేపు పైనే ఉండిపోయిన పిల్లల్ని కిందకు పిలిచాడు శ్రీధర్. ఇక నుండి అందరూ బీరువాలకి తాళాలు వేసుకుంటూ ఉండండి. ఆ వెధవ చూడండి, తీసుకున్న నోటు దాచుకోవడానికి జాగా దొరకలేదేమో, జ్యోతి బీరువాలో పడేశాడు గబుక్కున. తర్వాత ఎప్పుడో జైలుకు వెళ్ళేటప్పుడు దాన్ని తీసుకునేవాడు అన్నాడు. ఎలాగో వాడి చేత నిజం చెప్పించి జీతమిచ్చి పంపేశానులేండి, మీరంతా త్వరగా రెడీ అవ్వండి అంది రాజేశ్వరి. పిల్లలు నరసింహం దొంగతనం చేశాడా అని ఆశ్చర్యపోతూ రెడీ అవ్వడం మొదలుపెట్టారు. గేట్లోంచి కారు లోపలికి వెళ్ళడానికి కూడా వీలైనంతగా కిక్కిరిసున్నారు జనం. వెనక్కి వెళ్ళిపోవడం మంచిదేమో, ఈ రష్లో మనకి టిక్కెట్లెలా దొరుకుతాయి అన్నాడు శ్రీధర్. పర్వాలేదు డాడీ, నేను వెళ్ళి క్యూలో నిలబడతాను అంది వాణి. ముందే రిజర్వ్ చేసుకుని రావాల్సింది, ఇంత రష్ ఉంటుందని నేను అనుకోలేదు అంది రాజేశ్వరి. సరే వెళ్ళండి, అక్కడ దొరికితేనే తీసుకోండి, లేకపోతే ఇంటికి వెళ్ళిపోదాం. అంతేకాని బ్లాకులో మాత్రం కొనద్దు, కారు ఇక్కడే ఉంచుతాను, టికెట్లు దొరికితే లోపలికి వెళ్ళొచ్చు అంటూ డబ్బు తీసి జ్యోతి చేతికి అందించాడు శ్రీధర్. జ్యోతి, వాణి, గౌతమ్ టికెట్లు కొనడానికి వెళ్లారు. శ్రీధర్, రాజేశ్వరి కబుర్లు చెప్పుకుంటూ కారులోనే కూర్చున్నారు. కాసేపటి తర్వాత టిక్కెట్లు దొరికాయని గౌతమ్ వచ్చి చెప్పడంతో కారు కాంపౌండ్లోకి తీసుకెళ్లి పార్కు చేసి ఎనిమిది అణాలిచ్చి టోకెన్ తీసుకున్నాడు. అంతా లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఇంకా ఆట మొదలు పెట్టడానికి కొంచెం టైం ఉంది. హౌస్ఫుల్ అన్న బోర్డు తగిలించి కౌంటర్లని మూసివేయడంతో టిక్కెట్లు దొరక్క నిరాశ చేసుకున్నవారు చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు. పోనీ ఎలాగో బ్లాకులో అయినా కొనుక్కుని ఆవాళే ఆ సినిమా చూద్దామనుకున్న కొద్దిమంది మాత్రం నిలబడిపోయారు. అలాంటి వాళ్ళని ఇట్టే పసిగట్టారు బ్లాకులో అమ్మేవాళ్లు. వాళ్ళకి కాస్త దూరంగా తచ్చాడుతూ సాడే తీన్ కా పాంచ్, సాడే తీన్ కా పాంచ్ అంటూ మెల్లగా గొణుగుతున్నాడు. గత్యంతరం లేనట్టు మూడున్నర ఐదు రూపాయలు పోసి కొనుక్కున్న వాళ్ళు, ముందుగానే రిజర్వ్ చేసుకున్న వాళ్ళు తాపీగా లోపలికొస్తున్నారు. భర్తతో ఏదో కబుర్లు చెప్తున్న రాజేశ్వరి హఠాత్తుగా కబుర్లాపి, ఆ వెళుతోంది మన చంద్రమ్మ కదూ అంది. అవును, తిన్నగా వెళ్ళి మొదటి వరుసలో కూర్చుంది, ముందుగా రిజర్వ్ చేసుకుందేమో అన్నాడు శ్రీధర్. అది సరే, దాంతో వచ్చినవాడు దాని మొగుడు కాదు అంది రాజేశ్వరి కాస్త యావగింపుగా. దాని మొగుడిని నువ్వెప్పుడు చూసావు? అయ్యో, మొన్న మీరు లేరు, అది దాని మొగుడిని మనింటికి తీసుకొచ్చింది. వాడికి ఎక్కడా కొలువు లేదని, ఇది రెండిళ్లలో పాచిపని చేసి సంపాదిస్తుందాంతో వాళ్ల సంసారం గడవడం లేదని అయ్యగారితో చెప్పి వాడికి ఎక్కడైనా కొలువిప్పించండని అడిగింది నన్ను. సరే, అయ్యగారు ఊరు నుండి రాని చెప్తానన్నాను. ఇవాళేగా మీరొచ్చింది, ఇంకా చెప్దాం అనుకుంటూనే మర్చిపోయాను. సరే, ఆ వాళ్ళ చూశాను వాణ్ణి, మరి వీడు కాదు.
దాని అన్నగారు ఎవరైనా ఏమోలే అన్నాడు. మరీ చెప్తారండి, వాళ్ళిద్దరూ భుజం భుజం రాసుకుంటూ నడిచొస్తున్నారు. అది చూస్తుంటే తెలియడం లేదు. ఛ, బొత్తిగా నీతి నిజాయితీ పోతోంది. మొన్నొకనాడు శారదా వాళ్ళింటికి వెళుతూ చూశాను. మనింటికి ఎదురుగా ఉన్న పార్కులో పసిపిల్లలు, రిక్షావాళ్లు, పాలవాళ్లు ఒకరేమిటి అన్ని రకాల వాళ్ళు ఉన్నారనుకోండి. వాళ్ళకి అదొక రకం సంపాదన అయిపోయింది. నిజమే, మొన్నొకనాడు మా ఆఫీస్కు ఒక అమ్మాయి వచ్చింది, ఏదైనా ఉద్యోగం చూపించమంటూ. యథాలాపంగానే వివరాలన్నీ అడిగాను. ఆ పిల్ల తండ్రి అదేదో ఆఫీసులో ప్యూన్ పని చేస్తున్నాడట. నెలకు నూట యాభై రూపాయలు వస్తుందట. తల్లి రెండిళ్లలో పాచి పని చేసి నెలకి యాభై రూపాయలు సంపాదిస్తుందట. మొత్తం ఆ రెండు వందలతోనూ మా తల్లి తండ్రి ఆరుగురు సంతానం కల కుటుంబం సాగాలి. అలాంటప్పుడు ఈ పిల్ల ఏ స్థితిలో ఉంటుందో కాస్త ఊహించు. కానీ దాని తీరు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. చవకదే అయినా చెంకీ పువ్వులు కుట్టిన నైలాక్సు చీర, హైహీల్స్ చెప్పులు, గిల్టివే అయినా రకరకాల నగలు, ఏదో సెంటు వాసన. ఈ పిల్ల నిజంగా ఉద్యోగం కోసం వచ్చిందా అనిపించింది. అసలు ఏం చదివావు అని అడిగాను. థర్డ్ ఫారం ఫెయిల్ అయిందట. ఇక చదివించను అని వాళ్ళ నాన్న తిడితే ఇలా ఉద్యోగ ప్రయత్నంలో పడిందట. పోనీ టైప్ వచ్చా అని అడిగాను. అది రాదట. మరి నీకు ఉద్యోగం ఎలా ఇస్తారనుకున్నావు ఎవరైనా అని నేను గట్టిగా అడిగితే, ఏదైనా మీకు తోచిన పని ఇప్పించండి, ఆఖరికి సేల్స్ గర్లగైనా సరే మీ దగ్గర పనిచేస్తూ తీరిక సమయంలో టైపు నేర్చుకుంటాను అంది. మాకు సేల్స్ గర్ల్స్ అవసరం లేదు, నీకివ్వగల మరో పని లేదు అని పంపించేశాను. నిజానికి ఆ పిల్లకే తెలుసు తనకి ఉద్యోగం వచ్చే అర్హతలేమీ లేవని. ఏదో వంకన అందరి దగ్గరికి వెళ్లడం, ఏదైనా అవకాశం వస్తే ఎవరినైనా వల్లో వేసుకోవడం, ఇది వారి వృత్తి. ఈ మధ్య ఇలాంటి రకాలు చాలామంది బయలుదేరుతున్నారు. వాళ్ళు ఇలా దిగజారిపోవడానికి కారణమేమిటి అని ఆలోచిస్తుంటే నాకొక్కటే సమాధానం కనిపిస్తోంది. అదే వాళ్ల బీదతనం. లేమనేది మనిషి చేత ఎలాంటి అవినీతి పనైనా చేస్తుందేమో అని అతనంటుంటే, ఆ లేమీ కాదు వాళ్ళకాడు కాదు, ఒళ్ళు పొగరు అంది రాజేశ్వరి. మన చంద్రమ్మ సంగతే తీసుకోండి. ఆ వాళ్ళ దాని మొగుడికి ఉద్యోగం కావాలని అడగడానికి వచ్చినప్పుడు నేనన్నాను, అయ్యగారు వచ్చాక చెప్తాను, వాడి సంగతి ఆలోచిస్తారు, ఈలోగా నేను నీకు మరో కొలువు చూపిస్తాను చేసుకో, మన పక్కింటి డాక్టర్ గారికి పని మనిషి కావాలట, నెలకి పాతిక రూపాయలు ఇస్తారు అని. అయ్యో నాకు తీరదమ్మా అనేసింది చటుక్కున. తీరకపోవడం కాదు ఏం కాదు, పనిచేయడానికి ఒళ్ళు వంగదు. నిజానికి మనింట్లో పనంతా రంగనే చేస్తాడు కదా, వాకిట్లో ముగ్గు వేయడం, గిన్నెలు తోమడమును దీని పని. మరో ఇంట్లో కూడా అంతే. మరి అలాంటప్పుడు డబ్బు చాలదని ఏడవకపోతే మూడో ఇంట్లో పనికి ఒప్పుకోవచ్చుగా. అది పనికిరాదు. ఎలా ఒళ్ళొంగుతుంది? రోజుకి ఐదు పదే వచ్చే మార్గం సులభంగా కనిపిస్తుంటే నెలంతా పనిచేస్తే వచ్చే పాతిక రూపాయలు ఎలా పనికొస్తాయి?
నిజానికి దానికి ఈ రెండిళ్ళు కూడా అనవసరమే. కానీ ఎవరైనా అడిగితే కష్టం చేసుకుని బ్రతుకుతున్నానని ధైర్యంగా చెప్పడానికి, ఈ వంకన రోజూ బయట తిరుగుతూ నాలుగు పరిచయాలు ఏర్పరచుకోవడానికే. అంతేకాని ఇదేమీ జీవనాధారం కాదు దానికి. మొన్నొకనాడు చూశాంగా, మనం కారులో వెళ్తుంటే మన వీధిలో గుజరాతీ వాళ్ల కారు డ్రైవర్తో ఇది పకపకలాడుతూ కబుర్లు చెప్పడం, వాడు తేలకళ్లతో దీని వంక గుడ్లప్పగించి చూడడమును. ఆ వాళ్ళ ఏదో అనుమానం వచ్చింది. కానీ ఈవాళ ఇది ఎలాంటిదో నా కళ్ళతో నేను చూశాను. ఛ, ఇలాంటి దాన్ని పనిలో ఉంచుకుంటే మనకే అప్రతిష్ట. రేపే జీతం ఇచ్చేసి మాన్పించేస్తాను చేత్కారం చేస్తూ అంది. ఆ తర్వాత ఇద్దరు న్యూస్ రీలు చూడడంలో మునిగిపోయారు. శ్రీధర్ కళ్ళు తెర మీద బొమ్మల్ని చూస్తున్న మనసు మాత్రం గతంలో ఏదో సంఘటనని గురించి ఆలోచిస్తోంది. లేమి వీళ్ల చేత ఇలాంటి పని చేస్తుందేమో అన్నాడు తను. కాదు అంటోంది రాజు. ఆమె మాటే నిజం కావచ్చు. లేకపోతే ఆనాడు రాధ ప్రవర్తనకి కారణమేమిటి? నెలకి ఇరవై రూపాయల జీతమిచ్చి తిండి బట్ట అన్నీ ఇస్తున్నారు గోపి వాళ్ళు. వాళ్లతో పాటు సినిమాలు, చిరుతిళ్ళు, ఆమెతో పాటు పువ్వులు, దేనికి లోటు లేకుండా చూస్తున్నారు వాళ్ళు. అయినా దాని బుద్ధి వక్రించింది అంటే అర్థమేమిటి? పోనీ గోపి చెడ్డవాడు, దానిని ఎలాగో వశం చేసుకున్నాడు అనుకుందాం. మరి అది ఇంటికి వచ్చిన నాలాంటి వారందరినీ కూడా వశం చేసుకోవడానికి ప్రయత్నిస్తుందే ఎందుకని? అదొకలాంటి సంపాదన, కష్టపడకుండా డబ్బు చేతిలో పడుతుందని. కానీ అలా ఎన్నాళ్ళు సంపాదించగలరు? నాకు సందేహం వస్తోందండి అన్న రాజేశ్వరి మాట వినిపించి ఆమె దగ్గరగా తల వంచాడు తన ఆలోచనలకి స్వస్తి చెప్పి. వీళ్ళు ఈ విధంగా డబ్బు సంపాదిస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఎన్నాళ్ళు ఇలా సంపాదించగలరు? మహా అయితే ఒక ఇరవై సంవత్సరాలు సాగుతుంది ఈ జీవితం. తర్వాత ఎవరో వీళ్ల ముఖం చూడరు. పోనీ అని ఏ పాచిపనో ఏదో చేసుకుందామన్నా వీళ్ల సంగతి తెలిసిన ఎవరూ పనివ్వరు. ఒకవేళ ఇచ్చినా వీళ్ళకి చేసే శక్తి ఉండదు. ఇన్నాళ్ళు వాళ్ళు చేసిన పనులకు ఫలితంగా ఎన్నో భయంకరమైన రోగాలు పట్టుకుని వాళ్ళని పీల్చి పిప్పు చేసి శక్తిహీనులు చేస్తాయి. అంతేకాకుండా ఒక్కొక్కసారి ఆ వ్యాధులు మతిభ్రమణం కలిగేలా కూడా చేస్తాయని ఆ మధ్య ఎవరో చెప్పారు కదూ అంది. అంత ఆలోచన వివేకము ఉంటే వీళ్ళు ఇలాంటి పనికి పూనుకోరు. ఇప్పుడు జ్ఞాపకం వస్తోంది కొన్నాళ్ల కిందటి సంగతి. రమేష్ వాళ్ళు తెలుసుగా, పదిహేనేళ్ల కిందట అంటే వాళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళని స్కూలుకు తీసుకువెళ్ళడానికి, మళ్ళీ సాయంకాలం ఇంటికి తీసుకురావడానికి ఒక రిక్షా మాట్లాడాడు. వాడికి ఆ రోజుల్లోనే నెలకి ముప్పై రూపాయలు కాబోలు ఇస్తుండేవాడతను. అది కాకుండా రోజుకింకో రెండు మూడు వాడు రిక్షా బేరాల మీద సంపాదించుకునేవాడు. వాడి తల్లి కూడా ఎక్కడో పనిచేసి మరో ముప్పై సంపాదించేది. తల్లి వాడు మరెవరూ లేరు. ఇద్దరి సంపాదనతో బాగానే బతకొచ్చు. కానీ కొడుకు డబ్బంతా ఇంటికి తేవడం లేదని, చెడు సావాసాలు పట్టి డబ్బు పాడు చేస్తున్నాడని వాడి తల్లొచ్చి మధ్య మధ్య రమేష్ దగ్గర ఏడుస్తుండేదట.
మొదట్లో నాకెందుకని ఊరుకున్నా తర్వాత ఒకనాడు వాణ్ణి పిలిచి అడిగాడు. మా అమ్మదంతా పిచ్చిగోలండి, ఒక్క సినిమా అయినా చూడొద్దంటుంది, సిగరెట్లు కాల్చకూడదట, ఇంట్లో తను చేసిచ్చిన రొట్టె తప్ప పైన ఒక్క కప్పు టీ అయినా తాగకూడదంటుంది, ఎలాగండి దాంతో చావడం అని విసుక్కున్నాడట వాడు. సరే, వాళ్ళ కర్మమేదో వాళ్ళు అనుభవిస్తారు అని అతను ఊరుకున్నాడు. ఎప్పుడైనా వాడి తల్లొచ్చి అడిగితే జీతం దాని చేతికిచ్చేవాడు. ఆ రోజుల్లోనే వీడికి పెళ్ళయింది. వాడి మామ కూతురేట. కానీ ఆ కట్టుకున్న పెళ్ళాన్ని కూడా సరిగ్గా చూడ్డని, పైపైన స్నేహాలు అలవాటయ్యాయని వాడి తల్లి మళ్ళీ వచ్చి రమేష్ భార్య దగ్గర ఏడవడం మొదలుపెట్టిందట. అలాంటి విషయాలు రిక్షావాడితో ఎలా మాట్లాడుతుంది? ఆమె చివరికి రమేష్కు చెప్పింది. అతను యథాలాపంగా అడుగుతున్నట్టే మీ ఆవిని సరిగ్గా చూస్తున్నావా అన్నాడట నవ్వుతూ. అప్పుడే మీ దాకా వచ్చేసింది అయ్యగారు. మా అమ్మకి నా భార్యకి నా మీద ఒకటే అనుమానం. ఇంట్లో ఉన్నంతసేపు నా ప్రాణాలు కొరుకు తినేస్తారనుకోండి, పాపిష్టి ముండలా అంటూ వాళ్ళని తిట్టడం మొదలు పెట్టాడట. ఛీ, తల్లిని అలా తిట్టచ్చా అని మందలించి పంపించేశాడు. తర్వాత ఒకటి రెండు సంవత్సరాలకే స్కూల్ వాళ్లే బస్సు ఏర్పాటు చేయడంతో పిల్లలకి రిక్షా అవసరం లేకపోయింది. అతను రమేష్ వాళ్ళింటికి వస్తుండే రోజుల్లో చాలాసార్లు నేను చూశాను. తర్వాత అక్కడ మానేశాక చూడలేదనుకో. కానీ ఈ మధ్య అంటే దాదాపు పది సంవత్సరాల తర్వాత ఒక హోటల్ ముందు చూశాను. నేను ఒక ఫ్రెండు హోటల్ ముందు కారాపాం. ఇంకా మేము దిక్కుండానే ఒక ముష్టివాడు చేయి చాచాడు కారు దగ్గరికొచ్చి. కారైనా దిగనిస్తావా లేదా అని ఒక కసురు కసిరాను. ఆ ముష్టివాడు అలాగే నిలబడి ఏదేదో గొణగడం మొదలుపెట్టాడు. వింటుంటేనే అర్థమైపోయింది వాడొక పిచ్చివాడని. పది పైసల నాణెం తీసి వాడి చేతిలో వేస్తూ జాలిగా వాడి ముఖంలోకి చూడబోయాను. ఏదో గుర్తుకొచ్చినట్లయింది. మరి కాస్త తేరిపారా చూశాక అర్థమైపోయింది. కొన్నాళ్ల క్రితం రమేష్ పిల్లల్ని స్కూలుకు తీసుకువెళ్లిన రిక్షావాడు. విలాస జీవితం ప్రసాదించిన వ్యాధులతో ఒళ్లంతా అసహ్యంగా తయారవడమే కాకుండా చివరికి మతిభ్రమణం కూడా కలిగింది. అలాంటి వాణ్ణి తలచుకుని జాలిపడాలో అసహించుకోవాలో కూడా నాకు తెలియలేదు అన్నాడు శ్రీధర్. ఇతరులు జాలిపడ్డం పడకపోవడం కూడా అలా ఉంచి అలాంటి వాళ్ళని కొంతమందినైనా చూసి మిగిలిన వారు బుద్ధెందుకు తెచ్చుకోరో నాకు అర్థం కాదు. కులంతోనూ అంతస్తుతోనూ ప్రమేయం లేకుండా మనుషులందరికీ కోరికలనేవి సహజమే అనుకోండి. నీతిగా సంసారం చేసుకోకుండా కొంతమంది ఇలాంటి వ్యసనాలకి ఎందుకు దాసులవుతారో నాకు అర్థం కాదు. మొత్తం సమాజంలో ఉన్న అవినీతిని విమర్శించగల శక్తి నాకు లేదు. ఆ కుళ్ళుని వదలగొట్టగలిగే శక్తి నాకు లేదు. ఇవాళ ప్రత్యక్షంగా చంద్రమ్మను ఈ స్థితిలో చూశాక ఇంకా దానిచేత పని చేయించుకోవడం మాత్రం నా వల్ల కాదు. రేపే దానికి జీతం లెక్క చూసిచ్చి పని మాన్పించేస్తాను అంది రాజేశ్వరి. సినిమా టైటిల్స్ ప్రారంభం కావడంతోటే అటువైపు చూస్తున్నాడు శ్రీధర్. దానికి ఏం చెప్పాలి, ఎలా మానిపించేయాలి అని ఆలోచిస్తున్న రాజేశ్వరి మనసులోనే ఉలికిపడింది. ఆమెకి పక్కింటి జానకమ్మగారి పరిస్థితి జ్ఞాపకం వచ్చింది. రాజేశ్వరి పెళ్ళైన ఈ పదిహేను సంవత్సరాల నుండి జానకమ్మ రాజేశ్వరికి పరిచయమే. చాలా మంచి మనిషి. అనవసరంగా ఇంకొకరి విషయాల్లో జోక్యం కలిగించుకోదు.
రాజేశ్వరికి ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది ఆవిడంటే. రాజేశ్వరి పెళ్లి వచ్చేసరికి జానకమ్మ గారింట పోచి అనే ఒక మనిషి పనిచేస్తుండేది. అది అలా పద్నాలుగు సంవత్సరాలు చేసి చివరికి ఆ కుటుంబం అంతా వాళ్ల ఊరు వెళ్ళిపోవడంతో ఇక్కడ పని మానుకుంది. వెళుతూ వెళుతూ దానికి తెలిసిన మరో మనిషికి అప్పగించిపోయింది. ఈ కొత్త మనిషికి ఆశ ఎక్కువ. నెలకి పదిహేను రోజులకే జీతం హెచ్చించమండం, రెండు నెలలకో చీర అడగడం మొదలుపెట్టింది. ఎంత మంచి మనిషికైనా అవతలివారు అలా వేధిస్తుంటే విసుగురాదా? జానకమ్మగారు దానిని నాలుగు చివాట్లు పెట్టి మరీ జీతం హెచ్చించనని, ఇష్టమైతే ఆ జీతానికే పనిచేయమని చెప్పింది. అది మానేసింది. జానకమ్మగారు మరో మనిషి కోసం ప్రయత్నించి పెట్టుకుంది. కానీ అప్పటికే ఆవిడ సంగతి వాళ్ళందరికీ తెలిసిపోయింది. అందుచేతనే ఈ కొత్త మనిషికి మొదటే రెండు రూపాయలు ఎక్కువ ఇవ్వాల్సి వచ్చింది. అది కాకుండా మళ్ళీ నెలకే అది జీతం పెంచమండం ప్రారంభించింది. ఆవిడ దాన్ని మానిపించేసింది. అప్పటి నుండి ఎవరొచ్చినా ఎక్కువ జీతం అడగడం, దాంతో కూడా తృప్తి పడకుండా నెల తిరిగిన దగ్గర నుండి జీతం హెచ్చించమండం, లేకపోతే మానేయడం, ఇది వరుస. ఈ మూడు సంవత్సరాలు ఆవిడ వీళ్లతో ఎన్ని తిప్పలు పడుతుందో రాజేశ్వరికి తెలుసు. చదువు, సంధ్య, తెలివి, డబ్బు ఏదీ లేని వాళ్ళు అందరూ కలిసి ఆమెని ఎలా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారో చూస్తుంటే రాజేశ్వరికి జానకమ్మగారి పట్ల జాలి ముంచుకొస్తోంది. ఆమె అమాయకంగా వీళ్ల గుప్పిట్లో ఇరుక్కుపోయింది అనిపిస్తుంటుంది రాజేశ్వరికి. లౌక్యం తెలియని జానకమ్మ తను న్యాయంగా ఉంటే ఎదుటివాళ్లు న్యాయంగా ఉంటారని, తను మంచిగా ఉంటే ఎదుటివాళ్లు మంచిగా ఉంటారని అనుకుందే కాని తన మంచితనాన్ని చేతకాంతనంగా, తన న్యాయాన్ని ఒక బలహీనతగా ఎంచి ఇలా ఆడిస్తారని అనుకోలేకపోయింది. అదంతా గుర్తు చేసుకుంటూ రేపు చంద్రమ్మని మానిపించే ముందు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, తెలివిగా మాట్లాడాలి అనుకుంది రాజేశ్వరి. కాలేజ్ యూనియన్ ఇనాగ్యులర్ ఫంక్షన్కి శకుంతల నాటకం వేయడానికి నిశ్చయం అయింది. నాటకంలో జ్యోతి శకుంతలగా, శాంతి దుష్యంతుడిగా వేయడానికి నిర్ణయింపబడ్డారు. ఇంకా అనసూయ, ప్రియంవద, కణ్వ మహర్షి మొదలైన పాత్రలన్నీ క్లాసులో మరికొంతమందికి ఇవ్వబడ్డాయి. ఈ నాటకం ఒక్కటే కాకుండా చిన్న డ్యాన్సు ప్రోగ్రాం, ఒక ఆర్కెస్ట్రా లాంటి మరి రెండు మూడు ఐటమ్స్ కూడా ఆనాటి ప్రోగ్రాంలో ఉన్నాయి. దసరా సెలవులకి కాలేజీ మూసేసే లోపలే ఆ ఫంక్షన్ ఏర్పాటు చేయాలనుకున్నారు. అందుకని ఆర్కెస్ట్రాలో ఉండే అమ్మాయిలు, డ్యాన్స్లో ఉండే అమ్మాయిలు అశ్రద్ధ చేయకుండా ఆ వాళ్ళ నుంచే ప్రాక్టీసు చేయాలని, డ్రామాలోనే వేషం వేసే వాళ్లంతా తమ తమ పోర్షన్లు కంటతా పట్టి రిహార్సల్స్ ప్రారంభించాలని తహతహలాడడం మొదలుపెట్టారు. రాత్రి ఎనిమిది గంటలకి మామూలుగా భోజనం ముగించి ఇంకా పూటకి క్లాసు పుస్తకాలు పక్కన పెట్టి శకుంతల నాటకం చేతిలోకి తీసుకుంది జ్యోతి. శకుంతలకి కూడా మొదట తన తల్లిదండ్రులెవరో తెలీదు. ఒకనాడు ఆమె సఖులు అనసూయ, ప్రియంవద చెప్తారు ఆమె తండ్రి విశ్వామిత్ర మహర్షి అని, తల్లి మేనక అని. శకుంతలకి వాళ్ల మాటల్లో నమ్మకం కలగకపోగా అలాంటి అబద్ధాలు ఆడుతున్నందుకు, హాస్యాలు చేస్తున్నందుకు తన తండ్రైన కణ్వ మహర్షిచే వారిని మందలింపజేస్తానంటుంది. మేము చెప్పింది అబద్ధం కాదు, కావలిస్తే కణ్వ మహర్షుల వారిని అడగమంటారు వాళ్ళు. చివరికి ఆ మహర్షి కూడా వారి మాటే నిజమని చెప్తాడు. చదువుతున్న జ్యోతి చటుక్కున పుస్తకం మూసేసి అందులో విషయాల్ని వదిలేసి తన గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఆ శకుంతల్లాగే నా తల్లిదండ్రులెవరో తెలుసుకునే రోజు అసలు నాకు వస్తుందా అనుకుంది. చిన్నతనంలోనే తల్లిదండ్రుల్ని పోగొట్టుకోవడం అన్నది ఈ లోకంలో అసహజమైందేమీ కాదు. తల్లి తండ్రి లేకపోయినా అటువైపు ఇటువైపు బంధువులుంటారు. ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేస్తారు. సమయం వచ్చినప్పుడల్లా పోయిన ఆ తల్లిదండ్రుల విషయాలన్నీ చెప్తుంటారు. ఇంటి నిండా వాళ్ల తాలూకా ఫోటోలుంటాయి, వస్తువులుంటాయి. గతించిన వారి రూపం, మాటలు ఈ పసివారికి గుర్తులేకపోయినా వారి స్మృతి చిహ్నాలు అనేక మిగులుతాయి వాళ్ళకి. కానీ నా పరిస్థితి ఏమిటి? అటు ఇటు బంధువులెవరూ లేనే లేరట. మా అమ్మా నాన్నల గుర్తుగా వారి వస్తువులు గాని కనీసం ఒక ఫోటో కానీ లేదట. పోనీ వాళ్ల పేరు, ఊరు వివరాలు అవి కూడా చెప్పనంటారు అంకుల్. ఇప్పటికెన్నోసార్లు అడిగాను, ఒక్కసారైనా సరైన సమాధానం చెప్పలేదు. అసలు మా అమ్మా నాన్న పోయిన విషయమైనా ఒక అంతటి చెప్పారా? ఎన్నోసార్లు అడిగాక చెప్పారు. అది తెలిస్తే బెంగ పెట్టుకుంటానని భయమట. సరే అయిపోయింది, ఇప్పుడు వారి పేర్లు చెప్పడానికేం, మళ్ళీ అంకుల్ని అడిగితేనో అనిపించింది. కానీ ఇన్నిసార్లు అడిగినా చెప్పని వారు ఇవాళ మాత్రం చెప్తారా అనిపించింది మరోసారి. ఏమైనా సరే అడిగేస్తాను, ఇవాళ చెప్పకపోతే ఇంకెప్పుడూ అడగను అనుకుంది ఒకసారి. నేను అది అడిగినప్పుడల్లా అంకుల్ ఎంతో బాధపడతాడు. మళ్ళా అడిగి ఆయన్ని బాధ పెట్టడం బాగుంటుందా? రాత్రి తొమ్మిది గంటలు దాటుతోంది. జ్యోతి ఒక నిశ్చయానికొచ్చిందాన్లా లేచి గుమ్మం దాకా వచ్చింది. ఆ తర్వాత అడుగు ముందుకు వేయబోతుంటే చటుక్కున మరో అనుమానం వచ్చింది. వేళాపాళ లేకుండా అంకుల్ ప్రైవేటు గదిలోకి వెళితే ఆంటీ ఏమైనా అనుకోదు కదా అనే సందేహం వచ్చి ఒక్కసారి నిలువెల్లా వణికిపోయినట్లయింది. ఛ, ఎంతైనా అంత దారుణంగా ఆలోచిస్తుందా? ఆంటీ మాట్లాడే తీరు చూస్తుంటే మధ్య మధ్య నాకు అనిపిస్తుంటుంది తనకి నేనంటే మంచి అభిప్రాయం లేదని. నేనిక్కడ ఉండడం, అంకుల్ నన్ను అభిమానంగా చూడడం ఆవిడకి ఎంతమాత్రం ఇష్టం లేదని. అయినా నేను ఎక్కడికి వెళ్ళగలను? వెళతానన్నా అంకుల్ పంపిస్తారా? ఒకవేళ ఏ హాస్టల్లోనైనా ఉండాలన్నా మళ్ళీ డబ్బు సహాయం ఆయన చేయాల్సిందేగా. అందుకే త్వరగా ఈ డిగ్రీ చేతికొచ్చేస్తే అంకుల్ దయవల్ల ఎక్కడైనా ఉద్యోగం దొరకకపోదు. ఇంకప్పుడైనా నా కాళ్ల మీద నేను నిలబడి నా బ్రతుకు నేను బ్రతకాలి. నన్ను పెంచి పెద్దదాన్ని చేసిన అంకుల్ రుణమైతే ఈ జన్మలో తీర్చుకోలేను. కానీ సాధ్యమైనంత త్వరలో అంకుల్ని ఈ బాధ్యత నుండి విముక్తుల్ని చేయడం కనీస ధర్మం. ఆలోచిస్తున్న జ్యోతికి చటుక్కున తాను ఇంతకు ముందు చేసుకున్న నిర్ణయం గుర్తుకొచ్చింది. ఆంటీకి నేనంటే అభిమానం లేకపోయినా వయస్సులో నా తండ్రి వయస్సు అంతా ఆయనను నన్ను కలిపి నీచంగా ఊహించేటంత దారుణానికి తలపడుతుందని నేను అనుకోను.
అయినా ఇవాళ తలనొప్పిగా ఉందని అన్నం కూడా తినకుండా మాత్ర వేసుకుని పాలు తాగి పడుకుందిగా. ఆ మాత్ర వేసుకున్నవాడు కుంభకర్ణుల్లా పడుకుని నిద్రపోతారని అందరికీ తెలిసిందే కదా. ఇంకా వాణి, గౌతమ్ తొమ్మిదింటికే పుస్తకాలు మూసేసి లైటార్పి పడుకుంటారు. నేను అంకుల్తో మాట్లాడిన విషయం ఎవరికీ తెలియదసలు అనుకుంటూ గబగబా కారిడార్లోంచి మెట్ల దగ్గరికి వచ్చింది. రోజు పదింటిదాకా ఈ కాగితాలు ఆ ఫైళ్లు చూసుకుంటూ కూర్చుండే అంకుల్ ఇవాళ నా దురదృష్టం కొద్దీ త్వరగా వచ్చి పడుకునుండ్రు కదా అనుకుంటూనే మెట్లు దిగి కింద ఆఫీస్ గది వైపు వెళ్ళింది. ఇంకా అంత దూరంలో ఉండగానే ఆ గదిలో లైటు వెలుగు అక్కడ శ్రీధర్ ఉనికిని తెలియజేస్తోంది. మెల్లగా గదిలో అడుగు పెట్టింది జ్యోతి. తలెత్తకుండానే ఆ వచ్చింది జ్యోతి అని గ్రహించేశాడు శ్రీధర్. ఏం కావాలమ్మా అన్నాడు తలెత్తుతూ. అంకుల్, మీరు మీరిప్పుడు చాలా బిజీగా ఉన్నారు. టేబుల్ దగ్గరికి వెళ్ళి తడబడుతూ అడిగింది. నేనెప్పుడూ బిజీగానే ఉంటాననుకో. అసలు నువ్వు వచ్చిన పనేమిటి? ఇంత రాత్రివేళ ప్రత్యేకం ఇక్కడికొచ్చావంటే ఏదో అర్జెంట్ విషయమే అయి ఉంటుంది నవ్వుతూ అన్నాడతను. నేను మీతో కొంచెం మాట్లాడాలి, మీ పని డిస్టర్బ్ చేసినట్టు అవుతుందేమో నసిగింది జ్యోతి. ముందు నీ పని చెప్పు, తర్వాతే నా పని అంటూ నవ్వుతూ ఆమె చేయి పట్టుకుని పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టాడు. కొద్దిసేపు ఎలా మాట్లాడాలో తోచలేదు జ్యోతికి. చివరికి మెల్లగా అంది, అంకుల్, మా అమ్మ నాన్న ఎవరు, ఎక్కడుండేవారు? పుట్టగానే వాళ్ళని పొట్టన పెట్టుకున్న దౌర్భాగ్యురాల్ని. వారి ఫోటో చూడగలిగే అదృష్టమైనా నాకు లేకపోయింది. కనీసం వాళ్ల పేర్లు వారి వివరాలైనా చెప్పండి. అవి వింటేనైనా నాకు కొంచెం తృప్తిగా ఉంటుంది దీనంగా అంది. శ్రీధర్ బాధగా ఒక్కసారి కళ్ళు మూసుకున్నాడు. ఆ పిల్ల ముఖం వంక చూస్తూ మాట్లాడగలిగే ధైర్యం లేనట్లు తల వంచుకుని పేపర్ వెయిట్ అటు ఇటు కదిలిస్తూ మెల్లగా అన్నాడు. నీ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని నీకుండడం సహజమే జ్యోతి. అది వరకు నువ్వు అడిగినా కూడా ఏదో చెప్తూ వచ్చానే కానీ సరైన సమాధానం చెప్పలేకపోయాను. ఇప్పుడు అంతేనమ్మా. అయితే అంకుల్, నేను మీ స్నేహితుని బిడ్డని అనే మాట అబద్ధమా? అసలు మా అమ్మా నాన్న ఎవరో మీకు తెలీదా? నేను ఏ రోడ్డు వారగానో మీకు దొరికిన అనాథనా? చెప్పండి అంకుల్. జ్యోతి గొంతులో గాద్గదం, ఆ పిల్ల కళ్ళల్లో నీరు చూడడం శ్రీధర్కి సాధ్యం కాలేదు. మెల్లగా లేచి కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఉండిపోయాడు. చెప్పండి అంకుల్, నేను అనాథనని ఒకసారి చెప్పండి. ఇక ముందు ఎప్పుడూ కూడా నేను మిమ్మల్ని ఈ ప్రశ్నతో వేధించను. జ్యోతి కూడా లేచి అతని పక్కనే నిలబడి అతని చెయ్యి తన రెండు చేతుల్లోకి తీసుకుని ప్రాధేయపడుతూ అడిగింది. శ్రీధర్ కళ్ల వెంట బొటబొట నీళ్లు కారాయి. చటుక్కున ఒక చేత్తో వాటిని అద్దేసుకుని జ్యోతిని దగ్గరకు తీసుకుంటూ, ఎందుకమ్మా నీకంత పట్టుదల? నేను బ్రతికుండగా నువ్వు అనాథవి కాలేవమ్మా. చెప్పు, నేనే నీ తండ్రిని అని అనుకోలేవా?
నా ఆదరణలో, నా వాత్సల్యంలో నీకేమైనా కొరత కనిపిస్తోందా? చెప్పు. నాలో ఏమైనా లోటుంటే దిద్దుకుంటాను. నువ్వు సంతోషంగా ఉండడానికి ఏం చేయమన్నా చేస్తాను అన్నాడు మృదువుగా, లాలనగా. అతని చేతుల్లో ఒదిగిపోయిన జ్యోతి వెక్కి వెక్కి ఏడ్చింది. వద్దంకుల్, మీరిలా మాట్లాడితే నేను వినలేను. ఏ జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలో కన్న తల్లిదండ్రులని తెలుసుకోలేని అభాగ్యురాలనయ్యాను. కానీ కానీ నా తల్లి కడుపు చలవ వల్లే కావచ్చు మేరు పర్వతంలాంటి మీ అండ దొరికింది నాకు. మీ వాత్సల్యం, మీ ఆదరణ, మీ అభిమానం కన్న తల్లిదండ్రుల ప్రేమను కూడా మించున్నాయి. ఎన్ని సుఖాలున్నా తల్లిదండ్రుల ఉనికిని తెలుసుకోవాలని అడిగానే గాని నాకిక్కడ ఏదో లోపముందని కాదు. నా ప్రశ్నతో మీ మనసు నొచ్చుకుంటే క్షమించండి. అంతేకాదు, మరొక మాట చెప్తున్నాను. ఈనాడే కాదు, ఇక ముందు జీవితంలో ఏనాడైనా సరే నేను మీ ఆదరణని, అభిమానాన్ని మర్చిపోవడం కానీ వాటి విలువని తక్కువగా అంచనా కట్టడం కానీ చేశానంటే నా అంత కృతజ్ఞురాలు ఈ లోకంలో మరొకరుండరు. ఆ పాపానికి శిక్షగా భగవంతుడు వచ్చే జన్మలో కూడా నన్ను అనాథగా పుట్టిస్తాడు. జ్యోతి, అలా అనకమ్మా, నేను వినలేను బాధగా అన్నాడు శ్రీధర్. నీ కోరికని అర్థం చేసుకోగలిగి కూడా అది తీర్చలేకపోతున్నాను. ఆ విషయం ఎప్పుడూ ఎవరికీ చెప్పకుండా ఉండాలి అనేదే నా కోరిక. కానీ అది చెప్పేయాల్సిన సమయం ఇక ఎంతో దూరం లేదేమో అనిపిస్తోంది. ఆ సమయం వచ్చినప్పుడు నీకు తప్పకుండా తెలుస్తుందమ్మా. ఈలోగా మాత్రం ఇంకెప్పుడూ నన్ను ఈ విషయం అడక్కు. శ్రీధర్ గొంతులో గద్గదానికి చలించిపోయింది జ్యోతి. అలాగే అంకుల్, ఇంత రాత్రివేళ పనిగట్టుకుని వచ్చి మీ మనసుకి వ్యధ కలిగించాను, నన్ను క్షమించండి అని తల వంచుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. తర్వాత తన వ్యధని రవ్వంతైనా వ్యక్తం కానివ్వకుండా శకుంతలగా అద్భుతంగా నటించింది.